అభి అయితే తన తన రూమ్లో కూర్చొని అలా ఆఫీస్ ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. చెక్ చేస్తూ ఉండగా స్వర గురించి గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటాడు. అలా తనైతే ఫైల్స్ చెక్ చేస్తూ ఆ హాస్టల్లో జరిగిన దాని గురించి అయితే ఆలోచిస్తాడు. ఇక్కడ చామంతి పేరుతో ఎవరైనా రూమ్ తీసుకున్నారా అని అడిగితే చామంతి పేరుతో ఎవరూ లేరు అని చెప్పి అంటుంది ఆ మేడం. ఇక స్వర పేరుతో చూడండి అని అంటే స్వర పేరుతో కూడా ఇక్కడ ఎవరు రూమ్ తీసుకోలేదు, ఇక్కడ అలాంటి పేరుతో ఉన్న వ్యక్తులే లేరని చెప్పి ఆమె అంటుంది. ఇక ఆమె మాటలు విని అక్కడ ఉన్న అభి అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. అంటే నాకు చామంతి అబద్ధం చెప్పిందా, చామంతి స్వర వీళ్ళిద్దరూ కలిసి ఏదో నాటకం ఆడుతున్నట్టుగా ఉన్నారు అని చెప్పి అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా నేను ఆలోచిస్తుంది కరెక్టే కదా, చామంతి నాకు అబద్ధం చెప్పింది, హాస్టల్లో లేకుండా హాస్టల్లో ఉంటున్నానని అబద్ధం చెప్పింది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తన టేబుల్పై ఉన్న పేపర్ కెమెరా చూస్తాడు. ఆ కెమెరా చూసి ఏంటిది, ఇది ఎవరు చేసి పెట్టారు ఇక్కడ, ఇలా ఇలా పేపర్తో కెమెరా చేసింది స్వర మాత్రమే. అప్పుడు మా చేతిలో కెమెరా కానీ ఫోన్ కానీ లేకపోతే స్వర అయితే పేపర్తో కెమెరాని చేసి ఫోటోలు దిగాము, అలాగే మా ఇద్దరిమి కూడా అప్పుడు సరదాగా ఉండి ఫోటోలు దిగాము. అంటే ఈ పేపర్ కెమెరా చేసి పెట్టింది స్వరాయేనా, స్వర ఈ ఆఫీస్కి వచ్చిందా అని చెప్పి అభి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును ఖచ్చితంగా స్వరానే ఇలాంటి పేపర్ కెమెరా తయారు చేస్తుంది అని చెప్పి బయట సెక్యూరిటీని పిలిచి, సెక్యూరిటీ నేను లేనప్పుడు ఆఫీస్కి ఎవరైనా వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని సెక్యూరిటీ అయితే లేదు సార్ ఎవరూ రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు నువ్వు బాగా గుర్తు తెచ్చుకో, ఆఫీస్కి ఎవరే వచ్చారు అని చెప్పి అంటే లేదు సార్ నేను నేను ఇక్కడే ఉన్నాను ఎవరూ రాలేదు అని చెప్పి అంటాడు. నువ్వు ఎక్కడికైనా బయటికి వెళ్ళావా సెక్యూరిటీ అని చెప్పి అభి అంటాడు. ఆ మాటలకు అవును సార్ నేను ఐదు నిమిషాలు టీ తాగుదామని బయటికి వెళ్ళాను, ఆ వెంటనే వచ్చేసాను సార్ అని చెప్పి అంటే ఎస్ ఆ టైంలోనే స్వర వచ్చి ఉంటుంది. స్వర నా క్యాబిన్కి వచ్చి నా అక్కడ ఆడుకొని అక్కడ పడేసి ఉంటుందని చెప్పి అభి అనుకుంటాడు. If you like this video please subscribe.